హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, 60 ఏళ్లు దాటిన సీనియర్ సిటిజన్లకు యూనియన్ బ్యాంకు అదిరిపోయే గుడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము.
ఇక యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 60 ఏళ్లు పైబడిన సీనియర్ సిటిజన్ల కోసం ప్రత్యేక పథకాలు, ప్రయోజనాలను అందిస్తుంది. వాటిలో కొన్ని ముఖ్యమైన అంశాలు ఇక్కడ మనం తెలుసుకుందాము. ముందుగా వచ్చేసి అదనపు వడ్డీ రేటు. యూనియన్ బ్యాంక్ ఫిక్స్డ్ డిపాజిట్లపై సీనియర్ సిటిజన్లకు సాధారణ వడ్డీ రేటు కంటే 0.50% అదనంగా వడ్డీని అందిస్తుంది. ఇక సూపర్ సీనియర్ సిటిజన్ల కోసం కూడా, అంటే 80 ఏళ్ళు మరియు అంతకంటే ఎక్కువ వయసు ఉన్నవారికి సాధారణ రేటుపై 0.75% అదనపు వడ్డీ రేటు లభిస్తుంది. సీనియర్ సిటిజన్స్ సేవింగ్స్ స్కీము, ఇది భారత ప్రభుత్వం అందించే పథకం. దీన్ని యూనియన్ బ్యాంకు ద్వారా కూడా పొందవచ్చు. ఈ పథకం అధిక వడ్డీ రేటు, అంటే 8.25% వరకు మరియు త్రైమాసిక వడ్డీ చెల్లింపులను అందిస్తుంది. ఇది పదవీ విరమణ పొందిన వారికి సురక్షితమైన, స్థిరమైన ఆదాయాన్ని అందిస్తుంది. ఇక పెన్షనర్ల కోసం సేవింగ్స్ ఖాతా. పెన్షనర్ల కోసం సున్నా అంటే మినిమం బ్యాలెన్సు, ఉచిత డెబిట్ కార్డు మరియు లాకర్ అద్దెపై రాయితీ వంటి ప్రయోజనాలు కూడా ఈ ఖాతాల్లో ఉన్నాయి. ఇక వీరికి వివిధ రుణ పథకాలు కూడా అందుబాటులో ఉన్నాయని చెప్తున్నారు. సీనియర్ సిటిజన్లు మరియు పెన్షనర్ల కోసం వ్యక్తిగత రుణాలు, రివర్స్ తనఖా రుణాలు వంటి ప్రత్యేక రుణ పథకాలను కూడా బ్యాంకు అందిస్తుంది. ఇక ఈ ప్రయోజనాలు సీనియర్ సిటిజన్లకు ఆర్థిక భద్రత మరియు స్థిరత్వాన్ని అందించడానికి తోడ్పడతాయి. అయితే వడ్డీ రేట్లు, నియమ నిబంధనలు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. కాబట్టి తాజా సమాచారం కోసం బ్యాంకు అధికారిక వెబ్సైటు లేదా సమీపంలోనే బ్రాంచును సంప్రదించటం మంచిది.
హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, 60 ఏళ్లు దాటిన సీనియర్ సిటిజన్లకు యూనియన్ బ్యాంక్ అదిరిపోయే గుడ్ న్యూస్. దీనికి సంబంధించిన పూర్తి హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, 60 ఏళ్ళు దాటిన వారికి హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, 60 ఏళ్ళు దాటిన హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, 60 ఏళ్లు దాటిన సీనియర్ సిటిజన్లకు యూనియన్ బ్యాంకు అదిరిపోయే గుడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము.